టీ నర్సాపురం మండలం బొర్రంపాలెం గ్రామానికి చెందిన కుశాలి మరోమారు తన ప్రతిభను చాటింది. జాతిపిత మహాత్మా గాంధీ 78వ వర్ధంతి సందర్భంగా నిడమర్రు మండలం పెదనిండ్రకొలను గాంధీ భవన్లో నిర్వహించిన పలు క్రీడల్లో పురస్కారం పొందింది. భీమవరం సర్వోదయ మండలి వారిచే నిర్వహించిన సర్వోదయమే గాంధేయం అనే శీర్షికపై రాసిన కవిత చూపర్లను ఆకర్షించింది. మ్యూజిక్, ఆర్ట్స్ పోటీల్లో సైతం ఉత్తమ ప్రతిభ కనబరిచింది. తన ప్రతిభతో అందరినీ ఆకర్షించిన కర్పూరం కుశాలిని పలువురు కొనియాడారు. గతంలో సైతం వివిధ పోటీల్లో ఉత్తమ శ్రేణిలో నిలిచిన కుశాలిని పలువురు అభినందించారు. ఈ సందర్భంగా కుశాలి తల్లిదండ్రులు మాట్లాడుతూ చిన్నతనం నుంచే పిల్లల్లో ఉన్న ప్రతిభను గుర్తించి ప్రోత్సహిస్తే రాణిస్తారని తెలియజేస్తున్నారు.
వెంకట్, సర్వోదయమే గాంధేయం. ఆ గాంధేయమే మన గాండీవమైతే, ఆ వీరుల విల్లులోని బాణాలే శాంతి, అహింస, సత్యమైతే, ఆ వింటినారే ఎందరో మహానుభావులైతే, ఆ త్యాగ ఫలితమే మన ఈ స్వేచ్ఛా భారతమైతే, ఆ ఆయుధాలే ఈ జగతిని జాగృతి చేస్తే, ఆ ఆంగ్లేయులను వందే మాతరంతో తరిమేస్తే, ఆ దశాబ్దాల నిరీక్షణే మన శతాబ్దాల ప్రయాణమైతే, ఆ నిరంకుశత్వ సంకెళ్ళే మన ఆర్థికాభివృద్ధి అయితే, ఆ చెరసాల బందీల విముక్తే మన పురోగతి అయితే, ఆ మానవతావాదమే ప్రపంచ శిఖరాగ్రాన్ని నిలబెడితే, ఆ జవాన్ల ధైర్య సాహసాలే శత్రువులను వణికిస్తే, ఆ సర్వమత ప్రయాణత్వమే ఐక్యరాజ్య సమితిని చేర్చితే, ఆ ఉషోదయ కిరణాలే మన సంస్కృతి సాంప్రదాయాలైతే, ఆ సమిష్టి కృషికి ఫలితం మన ఈ స్వాతంత్రం అయితే, ఆ జాతిపితకి అంకితం మన ఈ స్వాతంత్రం. ఆ సర్వోదయమే మన ఈ గాంధేయం. భారత్ మాతాకి జై. Thanks to all.